బ్రతికున్నంతకాలం నన్ను బాధ పెట్టడం తప్ప నువ్వేం చేశావు అంటూ భర్త మరణం కోసం అయితే ఎమోషనల్ అవుతూ వచ్చేసింది శ్రీజ కొణిదెల. అయితే మెగా కుటుంబంలో చేదు వార్త షేర్ చేసుకుంటూ మరోసారి వార్తలు నిలుస్తూ వచ్చేస్తుంది మెగా కుటుంబం. ఇప్పటికే మెగా కుటుంబం ఇంట ఎన్నో విషాదాలు చోటు చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే శ్రీజ కొణిదెల న్యూస్లో ఎప్పటికప్పుడు నిలుస్తూనే ఉంటుంది మెగా కుటుంబం. అయితే శ్రీజ కొణిదెల గతంలో పెళ్లి చేసుకుంది. ఆ వివాహ బంధంతో ఒక ఆడపిల్ల కూడా జన్మనిచ్చి ఇంకా భర్తతో విడాకులు తీసుకుని సపరేట్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత కళ్యాణదేవుని ప్రేమించి పెద్దల ఇష్టం మేరకు మరో పెళ్లి చేసుకుంది. కళ్యాణదేవితో కూడా ఒక ఆడబిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఈ జంటక ఈ జంట కూడా విడాకులు తీసుకుని సెపరేట్ అయిపోవడం జరిగింది. అయితే శ్రీజ కొణిదెల ప్రస్తుతం ఒంటరి జీవితాన్ని మెగా కుటుంబం ఇంట కొనసాగిస్తూ వస్తుంది. అటువంటి శ్రీజ కొణిదెల జీవితంలో ఇప్పటికీ కూడా అన్ని విషాదాలు అనుకుంటే ఇప్పుడు కూడా మరో విషాదం కూడా చోటు చేసుకుంది. అయితే తన మొదటి భర్త దూరంగా ఉంటూ ఎక్కడో ఒక దగ్గర ఉన్నాడు అనుకునే లోపల శ్రీజ శ్రీజ మొదటి భర్త శిరీష్ భరద్వాజ్ అయితే లంగ్స్ ప్రాబ్లం వల్ల అయితే మరణించడం జరిగింది. ఇంకా భర్త మరణంపై అయితే ఎమోషనల్ అవుతూ నువ్వు ఉన్నంతకాలం నన్ను బాధ పెట్టడం తప్ప నువ్వేం చేయలేదు, ఇటువంటిది జరుగుతుందని నేను ముందే ఊహించాను, ఎందుకంటే తనకి అన్ని చెడు అలవాట్లు అంటూ సోషల్ మీడియా వేదిక అయితే శ్రీజ కొణిదెల చెప్పుకుంటూ వచ్చేసింది. అయితే చెడు అలవాట్లు ఆరోగ్యానికి హానికరం అని ఎన్నోసార్లు ఎంతోమంది చెప్పినప్పటికీ ఆ చెడు అలవాట్లకి బానిస అయ్యి అయితే శిరీష్ భరద్వాజ్ అయితే మరణించడం జరిగింది.